హలో, అందరు ఎలా ఉన్నారు? నేను మీ మానస ప్రియదర్శిని. బాగున్నారా? నేనైతే చాలా చాలా సూపర్గా ఉన్నాను. ఇక్కడ చూస్తున్నారా? అమ్మయ్యా, ఇప్పటికీ ఈ గృహప్రవేశం యొక్క వీడియో ఎడిటింగ్ ముగిసింది. ఇక రీ రికార్డింగ్ స్టార్ట్ చేశాను అనమాట. చాలా టైం పట్టింది కదా గృహప్రవేశము. మా గృహప్రవేశము పద్దెనిమిదో తారీఖు అయిందండి, ఏప్రిల్ పద్దెనిమిది ఎయిటీన్త్కి అయితే. ఇప్పుడు నేను ఈ వీడియోని ఎడిటింగ్ చేయడం అనేది జరుగుతుందనమాట. అంటే దాదాపుగా ఒక టెన్ డేస్ పట్టింది, టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వరకు పట్టింది. గత నెల రోజుల నుంచి కూడా గృహప్రవేశం గురించి వీడియోస్ పెడుతూ, సస్పెన్స్లో పెడుతూ మీకు కొన్ని వీడియోస్ తీయడం జరిగింది. ఆ వీడియోస్ మీరు చూసే ఉంటారు. ప్రీవియస్ వీడియోస్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఎప్పుడైతే సస్పెన్స్ అంతా రివీల్ అయిపోయి మా గృహప్రవేశం అని చెప్పేసి నేను షార్ట్స్ వీడియోస్ పెట్టానో అప్పుడు కొద్దిమంది నాకు కామెంట్ చేశారండి, అక్క మీ యొక్క గృహప్రవేశం వీడియో మొత్తము మాకు తొందరలోనే చూపించండి అని చెప్పేసి కామెంట్స్ చేశారు. సో అది తొందరగా చేద్దామని చాలా ట్రై చేసిన, కానీ నాకు కుదరలేదు. ఎందుకంటే గృహప్రవేశం అంటేనే అసలు చేయడం అంటేనే చాలా వర్క్తో కూడుకున్న పని అండి. ఎంత కాంటాక్ట్స్ ఇచ్చినా, ఎవరికి ఏమేం పనులు అప్పచెప్పినా కానీ మళ్ళీ ఏదో ఒక పని అనేది ఇంట్లో ఫంక్షన్ పెట్టుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది. అంతేకాకుండా ఇల్లు షిఫ్టింగ్, ప్ర గృహప్రవేశం అయిపోగానే మనము నెక్స్ట్ ఫర్దర్గా చేసేటువంటి స్టెప్ ఏంటంటే ఇల్లు షిఫ్టింగ్ అనేది చేస్తూ ఉంటాము. సో ఇల్లు మార్చడము, తర్వాత అన్ని సామాన్లన్నీ కూడా ఇక్కడ తీసుకొచ్చి సర్దడం చేయడం అంటే దాదాపుగా ఒక వన్ వీక్ వన్ వీక్ వరకు కూడా పడుతుందండి. సో ఈ విధంగా నాకు వన్ వీక్ కావడం వల్ల ఇంట్లో మళ్ళీ చిన్న చిన్న ఫంక్షన్స్, తర్వాత ఓడి బియ్యం అని చెప్పేసి ఇలాంటివన్నీ ఉంటాయి కదా. సో చిన్న చిన్న ఫంక్షన్స్ అవి అని చెప్పేసి మొత్తం చాలా దగ్గర దగ్గరగా గృహప్రవేశం అయిన తర్వాత కూడా ఒక టెన్ డేస్ పాటు నేను చాలా బిజీ బిజీగా అయిపోయిందనమాట నాకు. సో అందుకే వీడియో చేయడం లేట్గా అయిపోయింది, లేట్ అయిపోయింది. చూసారు కదా, ఫస్ట్ టైం గృహప్రవేశం మా కొత్త ఇంట్లోకి మేము అడుగు పెట్టాము. ఫస్ట్ టైం అడుగు పెట్టగానే ఎంత ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యానంటే నిజంగా కూడా ఆ దేవుడికి కూడా thanks చెప్పుకున్నాను. అంతేకాకుండా మా వారికి కూడా మనసులో thanks చెప్పుకున్నాను. ఎందుకంటే నాకు మ్యారేజ్ డే అయిపోయిన తర్వాత, మ్యారేజ్ యానివర్సరీ అయిన తర్వాత నాకు మంచి పెద్ద గిఫ్ట్ అనమాట. నేను కూడా ఎప్పుడు ఊహించుకోలేని పెద్ద గిఫ్ట్ నాకు మా వారు నాకు ఇచ్చారని చెప్పేసి చాలా ఎగ్జైట్ ఫీల్ అయ్యాను. ఇది ఆల్రెడీ వీడియో చూసారు కదా, తీసుకొచ్చాము దేవుళ్ళని పెట్టుకోవడం కోసం అని చెప్పేసి. మంచిగా ఉంది కదా ఆసనం అది. సో దాంట్లోనే దేవుళ్ళని అన్నీ కూడా తీసుకొచ్చి మేము దాంట్లో పెట్టడం అనేది జరిగిందనమాట. చూసారు కదా, నాకైతే చాలా నచ్చిందండి. మనకు రీజనబుల్ ప్రైస్లోనే వచ్చింది అది. దీని వీడియో కూడా నేను ఆల్రెడీ షార్ట్స్లో మీకు ప్రీవియస్ వీడియోలో ఉంటుంది, చూడండి. దాని వీడియో కూడా ఎక్కడ తీసుకొచ్చాను, అది ఆ మార్కెట్ ప్లేస్ అవన్నీ కూడా నేను డీటెయిల్స్ చెప్పడం అనేది జరిగిందనమాట. సో ఈ విధంగా మేము అలా అడుగు పెట్టి వెళ్ళినప్పుడు నిజంగా చాలా అది. ఇంకా ఈ టైం తెలుసా ఏ టైం అంటే ఎర్లీ మార్నింగ్ అప్పుడు ఫైవ్ థర్టీ అట్లా అవుతుందంటే quarter to six five thirty అవుతుంది. ఆ టైంలో తీసినటువంటి వీడియో. తర్వాత మా పాపతో స్టవ్కి మొత్తం పూజ చేయించేసి పసుపు కుంకుమ అవన్నీ పెట్టించి పూజ చేయించి తన చేత్తోనే పాలు పొంగించడం అనేది జరిగిందనమాట. మార్నింగ్ నైన్ అయ్యేసరికి మెల్లిమెల్లిగా రిలేటివ్స్ అందరు కూడా రావడం జరిగిందండి. వచ్చిన తర్వాత కొంతమంది వచ్చిన తర్వాత ఇక మేము ఒడిబియ్యము మా మమ్మీ వాళ్ళు తీసుకొచ్చారు. ఇంకా ఒడిబియ్యము పోయడం అనేది జరిగిందనమాట. ఇక్కడ వీడియోస్ మిస్ అయిపోయినాయండి, ఫొటోసే తీయడం వల్ల మీకు నేను ఫొటోసే చూపించడం జరుగుతుంది, వీడియోస్ తీయలేదు. సో అందుకే ఫొటోసే ఇక్కడ పెట్టి ఎడిటింగ్ అనేది చేయడం జరిగింది. మామూలుగా అయితే ఈ ఒడిబియ్యాలు అనేటివి తెలంగాణ సైడ్ అయితే చాలా కనిపిస్తాయి మనకి, ఆంధ్ర సైడ్ కనిపించవు. మరి మా సైడ్ అయితే మరి ఒడిబియ్యాలు అలా పోస్తారు. మరి మీ దాంట్లో కూడా ఇట్లనే ఉంటుందా నాకు కామెంట్ చేయండి ఈ వీడియో చూసిన తర్వాత. మా దాంట్లో ఎప్పుడైనా సరే ఏదైనా ఒక ఫెస్టివల్ చేస్తున్నారు ఆడపిల్ల వాళ్ళంటే ఆడపిల్లకు సంబంధించిన తల్లిదండ్రులు వాళ్ళ రిలేటివ్స్ బంధువులు వచ్చి కూడా ఈ విధంగా ఒడిబియ్యం అనేది పోయడం అనేది ఆనవాయితీగా ఉంటుంది. కొత్త బట్టలు పెట్టడము, తర్వాత ఒడి బియ్యం పోయడము, ఇట్లా ప్రతిదీ కూడా అక్కడ ఉంటుంది అనమాట. సో అదేవిధంగా కూడా మా దగ్గర కూడా ప్రాసెస్ అదే విధంగా ఉంటుంది. తర్వాత ఈ ఒడి బియ్యంను మేము ఒక మంచి రోజు చూసుకొని మళ్ళీ వండి ముత్తైదులను పిలిచి భోజనానికి వాళ్ళని పిలిచి చేయడం అనేది ఒక చిన్న ఫంక్షన్ లాగా చేయడం అనేది మా దగ్గర జరుగుతుంది అనమాట. సో అదేవిధంగా ఇక్కడ కూడా ఆ యొక్క ఒడిబియ్యం వండిన వీడియో కూడా నేను ఆల్రెడీ తీశాను, అది కూడా ఉంది చూడండి, ప్రీవియస్ వీడియో వీడియోలో ఉంటుంది చూడండి.
మా దాంట్లో ఎక్కువగా గిఫ్ట్స్ అలాగే బట్టలు పెట్టడం అనేది జరుగుతుంది అనమాట వచ్చిన రిలేటివ్స్ అందరూ కూడా. సో ఇది అయిపోయిన తర్వాత మా ఆడపడుచు వాళ్ళకు కూడా ఒడి బియ్యము పోయడం అనేది జరిగింది. ఈ ఒడిబియ్యాల కార్యక్రమం అయిపోయిన తర్వాత సత్యనారాయణ కథ జరిపించామన్నమాట. సో అది కూడా మేము ఆ వీడియో కూడా మిస్ అయిపోయిందండి. ఆ సత్యనారాయణ కథ చేసేటప్పుడు వీడియో తీయలేదు. సో ఇది సత్యనారాయణ పీట చూసారు కదా, దేవుని గుడిలోనే రెడీ చేసి పెట్టాము అప్పుడు మేము. సో ఈ విధంగా పూజ అయిపోయిన తర్వాత అందరికీ తీర్థప్రసాదాలు తీసుకోవడము అనేది జరిగింది. ఇక మా కార్పొరేటర్ గారు ఉన్నారు కదా, సైదాబాద్ డివిజన్ కార్పొరేటర్ గారు అయినటువంటి అరుణక్క గారు కూడా మా ఇంటికి విచ్చేయడం జరిగింది. తర్వాత తను కూడా నాకు ఒక శారీ గిఫ్ట్గా ఇచ్చారు. తదనంతరము అయిపోయిన తర్వాత భోజనాల కార్యక్రమమే. సో ఆ వీడియో కూడా నేను తీయడం జరిగింది, కానీ అది ఇక్కడ స్కిప్ అయిపోయిందండి. తర్వాత వచ్చిన వాళ్ళందరికీ కూడా రిటర్న్ గిఫ్ట్స్ అనేది కూడా తీసుకొచ్చానని చెప్పేసి ఆల్రెడీ ఒకసారి ఒక ప్రీవియస్ వీడియో నేను ఆల్రెడీ చేశాను. సో అదేవిధంగా ఇక్కడ కూడా అలా గిఫ్ట్లన్నీ ప్యాక్ చేసిన గిఫ్ట్స్ అన్నీ కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇవ్వడం అనేది జరిగింది. సో ఈ విధంగా మా ఇంటి గృహప్రవేశం కార్యక్రమం ఇంత ఆనందంగా కన్నుల విందుగా జరిగిందండి. సో మరి వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, అలాగే ఒక కామెంట్ ఖచ్చితంగా పెట్టండి. మీరు చేయాల్సింది అన్నీ ఒకటి ఒకటి మాత్రమే. అంతేకాకుండా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు కొద్దిమంది, please subscribe to my channel, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరి then నేను మళ్ళీ నెక్స్ట్ వీక్ సరికొత్త వీడియోతోటి మీ ముందుంటుంది మీ Manasa Priyadarshini. Till then bye.